సాగుతున్న మునుగోడు ఎన్నికల్ని మనం చూస్తున్నాం. అవసరం లేని ఎన్నిక, మాకు అసలు సంబంధమే లేని ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి. అయినా గాని వచ్చినటువంటి పరిణామాన్ని తప్పకుండా ఎదుర్కోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ రోజు గట్టిగా బరిలోకి దిగింది. ఆ బరిలోకి దిగినటువంటి మహిళ పాల్వాయి స్రవంతి, మరి గతంలో 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎమ్మెల్సీగా, ఒకసారి ఎంపీగా పోటీ చేసి ఆ నియోజకవర్గానికి ఎవరైనా అభివృద్ధి చేసిందంటే కేవలం పాల్వాయి గోవర్ధన్ రెడ్డి. ఆ తర్వాత ఏ అభివృద్ధి జరగలేదు. మొట్టమొదటిగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లైట్ అంటూ వచ్చింది అంటే మొట్టమొదటిగా ఈ మునుగోడు నియోజకవర్గానికి. అంటే లైట్ బుగ్గ ఎలిగింది అని అంటే, కరెంట్ వచ్చింది అంటే ఆయన హయాంలోనే. కాబట్టి ఇంత అభివృద్ధి చేసినటువంటి పాల్వాయి గోవర్ధన్ రెడ్డి తనకంటూ వెనుకేసుకొని ఆస్తులు సంపాదించలేదు. ఆనాటి రాజకీయం చూస్తుంటే, ఈ రోజు మునుగోడులో జరుగుతున్నటువంటి వింత పరిణామాలు చూస్తుంటే మనకెంత బాధ కలిగిస్తుంది. అసలు విచ్చలవిడిగా డబ్బు పంపిణీ, విచ్చలవిడిగా అసలు మందు పోసడం, అసలు ఏం జరుగుతుంది, ఈసీ ఏం చేస్తుంది, కమిషన్ ఏం చేస్తుంది, ఎవరు ఎవరికి లొంగినరు, ఎవరి కమిషన్లు ఎవరి జేబులోకి పోతున్నాయి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అనవసరంగా ఒక 6 నెలల్లో ఏడాదిలో ఎన్నికలు జరగబోయే సాధారణ ఎన్నికలకు ముందు ఈ యుద్ధ పరిణామాన్ని తలపెట్టినటువంటి రాజగోపాల్ రెడ్డిని తీసుకుని పోయి ఏడమెత్త కొట్టాలి, ఏడేసి తన్నాలి ఈ మునుగోడు ప్రజలని నేను అడుగుతున్నా. నిన్న చూసినాం కదా, నేను ఒక్క రూపాయి తీసుకోలేదు, ఒక్క కాంట్రాక్ట్ సంపాదించుకోలేదు అని మాట్లాడినటువంటి కేఆర్పి పాల్ ఈరోజు గబుక్కున మొన్న ఆయనే ఒప్పుకున్నాడు. 3 సంవత్సరాల పాలనలో 3.5 సంవత్సరాల్లో నేను ఎలాంటి అవినీతి చేయలేదు, ఎలాంటి కాంట్రాక్ట్లు చేయలేదు అని చెప్పినటువంటి రాజగోపాల్ రెడ్డి, నేను గత 3 సంవత్సరాలుగా బీజేపీకి అనుకూలంగానే స్టేట్మెంట్లు ఇస్తున్నా, గత 6 నెలల క్రితం నా కాంట్రాక్ట్ ఒప్పందం జరిగింది, ఇప్పుడు నేను పార్టీ మారాను. పార్టీ మారతాడు అని వచ్చినటువంటి ఉదంత సమయంలో ఆయన ఏం మాట్లాడిండు, నేను నా ముఖ్య అనుచరులతోని ముఖ్య కార్యకర్తలతోని మీటింగ్ పెట్టుకుంటా, వాళ్ళు ఎలా అంటే అలా పార్టీ మారాలంటే మారతా, లేదు అంటే కొనసాగుతా ఇదే విధంగా అని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు గబుక్కున బీజేపీ అవతారం ఎత్తి దేశం కోసం ధర్మం కోసం పరిపాలన చేస్తానని ముందుకు ప్రజల ముందుకు వచ్చిండు. వీళ్ళ కొంతమంది బత్తాయి పనికి మాలినోళ్ళు ఒక స్టేట్మెంట్ ప్రతి ఒక్క సోషల్ మీడియాలో పెడుతుంటారు, ఉచిత పథకాలన్నీ ఎత్తేయాలి అని అంటారు. సరే ఎత్తేయండి, మీకు ఎవ్వరు వద్దని లేదు. ఉచిత పథకాలను ఎత్తేసే ముందు ప్రతి ఒక్కడు ఉద్యోగస్తుడయ్యి ఉండాలి, ప్రతి కుటుంబంలో వ్యాపారమైనా ఉద్యోగమైనా ఉండాలి. మరి ఇది గతంలో 8.5 సంవత్సరాల నుంచి బీజేపీ పరిపాలన చేసిందా? ఈ విధంగా ఉద్యోగాలు ఇచ్చిందా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది ఈరోజు దేశం మీద నిరుద్యోగస్తులుగా ఉన్నారో చూడాలి. ఈ రోజు ఆకలితో ఈరోజు తిండి లేకుండా ఉన్నది ప్రపంచంలో ఉన్నదే ఒక 110 111 దేశాలు. ఆ దేశంలో ఈ రోజు ఇన్ని ప్రపంచంలో 107వ స్థానంలో భారతదేశాన్ని తీసుకొని పోయి నిలబెట్టినటువంటి ఘన చరిత్ర. అదేమన్నా అంటే 107 అంటే పెద్ద స్థానం అంటారు. ఎందుకంటే నిర్మలా సీతారామన్ మొన్న విదేశీ పర్యటనలో వెళ్ళి డాలర్ రేటు ఈ రోజు ఇంత జంప్ అయింది, ఎందుకు ఇంత రేటు పెరిగింది మీ హయాంలో అని అడిగితే రూపాయి విలువ పడిపోలేదు, డాలర్ రేటు పెరిగింది అని చెప్పినటువంటి విజ్ఞానులు, శాస్త్రవేత్తలు వీళ్ళు. ఇలా దేశాన్ని పరిపాలిస్తున్న ఈ దుర్మార్గుల చేతిలో మళ్ళీ ఇంకోసారి చూసి చూసి ఈరోజు మళ్ళా తీసుకొని పోయి మునుగోడు వాళ్ళ చేతిలో, ఈ దరిద్రుల చేతిలో పెడతారని తెలంగాణ ప్రజలు గాని కోరుకొని తెచ్చుకొని యుద్ధం చేసుకొని కొట్లాడి ఉద్యమం చేసి 14 56 సంవత్సరాలు ఉద్యమం చేసినటువంటి తెలంగాణ గడ్డ మీద ఇట్లాంటి అవినీతి పరులకి, ఇలాంటి విద్రోహ శక్తులకి, ఇలాంటి కుల మతాల మధ్యలో చిచ్చులు పెట్టేటోళ్ళకి మళ్ళోసారి అవకాశం ఇస్తారు మునుగోడు ప్రజలని అనుకుంటున్నారు. ప్రజలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా వివేకులు, విజ్ఞానవంతులు. అక్కడ కాంగ్రెస్ పార్టీ గతంలో సిపిఎం, సిపిఐ, లెఫ్ట్ పార్టీల ఎన్నికనే జరిగింది, వాళ్ళ మధ్యనే ఉండింది పోటీ. ఇప్పుడు వచ్చి ఏదో తగుదనమ్మా అని నేను బీజేపీకి పోయినా నన్ను ఇష్టపడే వాళ్ళు, నా సొంతంగా ఇష్టపడే వాళ్ళు ఓటేయండి ఎవరు వెయ్యరు. నువ్వు పోయింది బత్తాయి పార్టీలకి, నీకు ఎవడు ఓటేయ్యరు. నీ కాంట్రాక్ట్, నీ 23,000 కోట్ల కాంట్రాక్ట్ కాపాడుకోవడానికి పోయినావు. సరే, ఇవన్నీ పక్కన పెడితే అస్సలు విషయానికి నేను ఈ రోజు మీ ముందు లైవ్ లోకి రావడానికి కారణం ఏంటంటే, నిన్న చూసినాం మనం మునుగోడు బార్డర్ లో పోలీసులు చెక్ పోస్ట్ దగ్గర పట్టుకున్నటువంటి విషయం మనం చూసినాం డబ్బుల మూటాలతో. కరీంనగర్ మహిళా కార్పొరేటర్, కౌన్సిలరా కార్పొరేటరా, ఆమె భర్త వేణు కోటి రూపాయల సంచి తీసుకొని వస్తాడమ్మా. ఇవి దొరికినాయే ఇన్ని, దొరికినప్పుడు దొంగలు, దొరికినప్పుడు దొరలు, కోట్ల రూపాయల సంచులు పోతున్నాయి. మళ్ళా దేశం కోసం ధర్మం, ఇది ఎట్లా ధర్మం, ఇది ఎట్లా దేశం? revanthreddy గారికి 50 లక్షల ఆరోపణ ఉంటేనే ఇప్పటిదాకా ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు దొంగ అంటారు. మీరు కోట్ల రూపాయలు వస్తారు, మీరెంత పెద్ద దొంగలురా, దొంగ నా కొడుకులారా, ఎంత పెద్ద దొంగలు, ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? ఈటెల రాజేందర్ 10 కోట్ల రూపాయలు ఆయన జమునా హ్యాచరీస్ నుంచి ఇస్తాడు ఈయనకి. 25 కోట్లు 30 కోట్లు ఇప్పటిదాకా పనిచేసారు, ఇంకా అంతకన్నా ఎక్కడే పంచిండొచ్చు తెలిసినే ఇంత. ఈ రోజు మీకు గెలుపు ఉంది, ఈ రోజు భారతదేశంలో మీకు దమ్ము సత్తా ఉంది అంటే ఇంత డబ్బు పంచేందుకు కోట్లు అనుకుంటుండ్రు, కోట్ల రూపాయలు రాజీనామా చేసి స్వచ్ఛందంగా ఎన్నికలు పోయినటువంటి ఈ పిచ్చి కేఆర్పి పాల్కి మళ్ళా అంటే ఈ బీజేపీ బత్తాయిలకు అడగాలనుకుంటున్నాను నేను. నువ్వు ఒక్కరే రాజీనామా చేస్తే సరిపోతుందా? నీ కింద కేడర్ని ఎట్లా కొంటున్నావు? ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి కొనుక్కుంటున్నావు కదా. ఆ కింద పార్టీ కింద పదవులు ఉన్నోళ్ళు ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరినీ తీసుకుపోతున్నావు కదా. దమ్ము లేదా?
వాళ్ళందరినీ కూడా రాజీనామా చేపియాలి. నీతో పాటు వాళ్ళ ఎన్నిక కూడా జరగాలి. వాళ్ళందరినీ ఎందుకు కొంటున్నావు నువ్వు? నిజంగా స్వచ్ఛమైనటువంటి మనిషివైతే ఎందుకు కొంటున్నావు నువ్వు? నీతో పాటు అదొక పనికి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే దొంగ నాటకాలు చేసుకుంటా అందరినీ కొనుడు బేరం పొద్దుగా లేస్తే మొన్న పల్లె రవిని తీసుకొని పోయి కోట్ల రూపాయల ఆఫర్లు చేసేసి ఆయనకున్న వీక్నెస్, ఆయనకున్న ఆర్థిక ఇబ్బందులు అన్ని చూసుకొని డబ్బులు వేసుకొని, ఎందుకంటే గౌడ కులం ఓట్లు అంటే గౌడ కులంలో ఒక నాయకుడు వస్తే గౌడ కులం ఓట్లన్నీ మీ ఇద్దరికి పడతాయా? అంటే ఇక్కడ ఇన్ని రోజులు జెండా మోసిన వాళ్ళు, ఇన్ని రోజులు వాళ్ళని నమ్ముకొని ఉన్న వాళ్ళు మోసం చేసి ఇంకో పార్టీలోకి పోతే వాళ్ళు ఓట్లు వేసేస్తారా మీకు? ఇదంతా ఆలోచన చెయ్యండి. నేను అడుగుతున్నా, ఈరోజు ఒక్క ఆడపిల్లను ఓడగొట్టడానికి ఇంత దుష్ట శక్తులు, ఇంత డబ్బు శక్తి, ఇంత ధనశక్తి, ఇంత అధికార శక్తి, ఇంత కేంద్ర శక్తి, ఇంత మంత్రులు, ఎమ్మెల్యేలు, బలాలు బలగాలు అన్ని మునుగోడు గడ్డ మీద కాలు పెడుతుండ్రు.
కార్యకర్తలు కార్యకర్తలు
మరి వాళ్ళందరినీ మీరు దించి గెలవాలనుకుంటే ఈ రోజు ఒక ఆడపిల్లను ఓడగొట్టడానికి ఇంత దుష్ట శక్తులు రావాలన్నా మునుగోడు గడ్డ మీద? ఏది ఏమైనా ఈరోజు మహిళలందరూ ఏకమైనరు. మహిళల సెంటిమెంట్ ఉంది అక్కడ. మహిళకు 11 సార్లు ఎన్నిక జరిగితే ఇంతవరకు మహిళని ఎవరు కూడా గెలిపించుకోలేదు, అక్కడ నిలబడలేదు. మొట్టమొదటిసారిగా ఇది దుష్ట పరిణామాల వల్ల వచ్చినటువంటి ఎన్నికల్లో, ఈ యుద్ధంలో, ఈ పద్మవ్యూహంలో ఈ రోజు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి బిడ్డ పాల్వాయి స్రవంతి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఈరోజు బరిలో దిగింది. కాంగ్రెస్ తెచ్చిన తప్పేం లేదు ఇందులో. ఆ దుర్మార్గుడు 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని ద్రోహం చేసి ఏ కార్యక్రమంలో పాల్గొనకున్నా కడుపులో బిడ్డను పెట్టుకొని దాచుకున్నట్టు ఆ దుర్మార్గుడైన రాజగోపాల్ రెడ్డిని కడుపులోనే పెట్టుకుంది తప్పులు చేసినా కూడా. ఈ రోజు మేము చేసిన తప్పేం లేదు. ఆయన స్వలాభం కోసం 23,000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ కోసం ఆయన పోయిండు తప్పించి కాంగ్రెస్ ఆయన తిట్టలేదు, కొట్టలేదు, తరిమేయలేదు, పార్టీ కార్యక్రమాలకు రాకుండా సస్పెండ్ చేయలేదు. మేము చేసిన తప్పేం లేదు. మేము ప్రజల ముందుకు మేము పాదాభివందనాలు చేస్తూ తన చెయ్యి కొంగు చాచి తన తండ్రి స్థానంలో మునుగోడు అన్నదమ్ముళ్ళు నిలబడి ఆడబిడ్డగా తన కొంగు చాచి ఓటు అడుగుతుంది. కాబట్టి మునుగోడు ప్రజలు నిజమైన న్యాయమైన ఓటు, వాళ్ళు ఎంత డబ్బు తిన్నా ఈరోజు స్రవంతికి ఓటు వేయాలని మేమందరం కూడా మహిళలు కోరుకుంటున్నాం. మరి నిన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తల్ని 3 ఏళ్లు నీ వెనకాల అడుగులు అడిగేసి నువ్వు పెట్టిన కష్టాలను కూడా భరిస్తూ ఒక్కరోజు కూడా నియోజకవర్గంలో చక్కగా తిరగకుండా నువ్వు ఈరోజు వాళ్ళని అందరినీ ఒంటరిని చేసి బరిబత్తలు చేసి వాళ్ళని వదిలేసిపోయినవే నువ్వు. మరి ఆ కార్యకర్తల పరిస్థితి ఏంది?
తిడుతున్నారు,
వాళ్ళు బొమ్మన్నారా నీకు? కార్యకర్తల మీటింగ్ పెట్టిన ఎవరు పోవద్దన్నారు,
మీదకి తిడుతున్నారు.
పోవద్దన్నారు. ఇన్నేళ్లు నీ గాడిద శాఖ 3.5 ఏళ్ళు చేసిన, అంతకుముందు కూడా కాంగ్రెస్ కోసం పనిచేసిన కార్యకర్తలకి నిన్ను అడ్డుకుంటే వాళ్ళని కొడతాము సంపుతాము అని బెదిరిస్తున్నవే. అంటే నిన్ను నమ్మి నీ ఎంబడి రానందుకు, కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నందుకు ఈ రోజు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి కోపం, కసి, నీ బీజేపీ ఈర్ష్య అంత తీసుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద నువ్వు నీ పని చూపిస్తా, నీ సంగతి చెప్తా, కొడతా సంతా అని బెదిరిస్తారు. దొంగ నా కొడుకులారా, ఈ రోజు నువ్వు బీజేపీలో పోయినంత మాత్రాన మునగాను పోయినావు. చూపిస్తారు సంగతి నిన్ను. ఒక్కసారి నువ్వు ఓడిపో, నిన్ను పాతాళం దొక్కేస్తారు అదే కార్యకర్తలు. ఏమనుకుంటున్నావు బిడ్డ? నీ గాజులకు నలుగురిని, నీ చెంచాలకు, నువ్వు సావులకు బతుకులకు మంచికి చెడుకో నలుగురిని తిప్పుకొని వాళ్ళకు మాత్రమే నువ్వు సేవలు చేసి మిగతా అందరినీ గాలికిడిచేసినావు. అయినా కానీ నిన్ను కాంగ్రెస్ కోసం నిన్ను క్షమించి ఆ ఊరు బిడ్డలు, కార్యకర్తలు. కాబట్టి నేను చెప్తున్నా, ఖబర్దారి టీఆర్ఎస్ బీజేపీకి ఇద్దరికి నేను చెప్తున్నా, ఎవడెవడైతే వచ్చి ఓటు అడుగుతాడో మీకేం విలువలు ఉన్నాయో చెప్పాలి. ఈ రోజు టీఆర్ఎస్ కూసుకుంట్ల ప్రభాకర్కి అడుగుతున్నా, గతంలో ఆయన చేసినటువంటి గలీజ్ పనులు, తప్పుడు పనులు అందరు తెలియదా? ఈ రోజు మళ్ళీ ఓట్లు అడిగి ఏ మోహం పెట్టుకొని వచ్చి అడుగుతారు? హాస్టల్లో లాస్ట్ కు చివరికి హాస్టల్ కాంట్రాక్ట్లలో కూడా పిల్లలకి ఇచ్చే అన్నం భోజనంలో పెట్టే గుడ్లను కూడా వ్యాపారం చేసుకుని గుడ్లను కూడా దోసుకొని అమ్ముకున్నటువంటి కూసుకుంట్ల ప్రభాకర్. ఈ రోజు మీరు మాట్లాడి ప్రజల దగ్గరకు వస్తారా? అదే పాల్వాయి గోవర్ధన్ రెడ్డిని చూడండి, ఈరోజు మా దగ్గర 10 పైసలు లేకుండా మేము ఈరోజు ప్రచారానికి కార్యకర్తలు, మా నాయకులు తలా ఇంత చెయ్యి చెయ్యి కలిపి అన్ని చోట్ల తిరగడానికి ఈ ఎలక్షన్ ఖర్చులకు మాకు అవసరం లేని ఎన్నికైనా కూడా మేము ఖర్చు పెట్టుకొని తిరుగుతున్నాం. ప్రతి ఒక్క కార్యకర్త తన వంతుగా తన ఇంటి పనిగా తన ఇంటి పెళ్లిలాగా ఈరోజు కష్టపడుతున్నారు. మరి పాల్వాయి గోవర్ధన్ రెడ్డి ఎన్నికేసుకోలే. ఈరోజు ఖర్చు పెట్టడానికి కోట్లాది వందలాది వేలాది కోట్లు లేవు పాల్వాయి స్రవంతి దగ్గర. కేవలం ఒక ఆడబిడ్డ ఆ నియోజకవర్గానికి ఇంతో అంతా సేవ చేసి ఈ రోజు వరకు అభివృద్ధి జరిగిందంటే ఆయన తండ్రి, ఆమె తండ్రి వల్లనే. కాబట్టి ఈ రోజు ప్రజలకు ఓటేసే హక్కు అయినా సరే, అడగడానికి కాంగ్రెస్ అర్హత అయినా సరే, రెండు ఉన్నాయి మునుగోడులో అంటే అది కాంగ్రెస్ హస్తం చేయి గుర్తు మీద ఓటేసి మీరు గెలిపించారు 3వ తారీఖు ఎన్నికలు. ఇక నిన్న వచ్చిన ఒక సమస్య గురించి తెలంగాణలో పరీక్షలకి హాజరైనటువంటి ఆడపిల్లల విషయంలో నేను ఒక నిమిషం మాట్లాడాను. ఎంత దరిద్రం, ఎంత అవమానం ఆడపిల్లలకి. అసలు ఎన్ని ఎగ్జామ్కు పోతుంటే చేతిలో గాజులు, కాళ్ళల్లో మెట్టెలు, కాళ్ళల్లో పట్టీలు, మెడలో పుస్తకాడు తీసి పక్కన పెట్టేసి ఎగ్జామ్ హాల్కు పోవాలి. ఇదేం దరిద్రము తెలంగాణలో. గతంలో కూడా మేము వ్యతిరేకించినాం, గతంలో ఇట్లనే చేసిండే ఒకసారి, ఇప్పుడు కూడా మళ్ళా అదే దరిద్రం. అసలు ఏ ముత్తైదు అయినా, ఏ పెళ్లి కాని పిల్ల అయినా సరే, పెళ్ళైన మహిళ అయినా సరే, మెడలో నుంచి పుస్తలు తాడు, చేతిలో గాజులు తీయడానికి రాకపోతే ఒక మహిళ చేతిలో గాజులు పగలగొట్టి లోపలికి పరీక్ష అంటే పరీక్ష రాయాలి అని అంటే మా ఆత్మాభిమానాన్ని, మాకున్న సెంటిమెంట్ ని మీకు తాకట్టు పెట్టి, తెలంగాణ ప్రభుత్వానికి తాకట్టు పెట్టి హాల్లోకి వెళ్ళి ఎగ్జామ్ రాయాలా? ఇదేనా సంస్కారం, సంస్కృతి భారతదేశంలో, తెలంగాణలో? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని అడుగుతున్నా. మన హిందూ సంప్రదాయాన్ని మంటగలిపేటట్టుగా వాళ్ళని అందరినీ తీసుకొని పోయి ఎగ్జామ్ రాపియాలని అంటే వాళ్ళ ఒంటి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆభరణాన్ని లేకపోతే వాళ్ళ కాళ్ళకున్న మెట్టెలను, గాజుల్ని, పుస్తల్ని తీసి పక్కన పెట్టేసి మీ చెక్కింగ్ ఏం దరిద్రం చెక్కింగు. నీ అమ్మ ఎవడోడో లోపల పోయి ఇన్విజిలేటర్లు దొంగ పనులు చేసేసి ఎవరెవరినో కట్టుకుని ఎగ్జామ్లు రాసేసి ఎగ్జామ్లలో పాస్ అయిపోతున్నాడు. బీజేపీ, భారతదేశంలో బీజేపీ చూడండి, ఒక్క సంవత్సరంలోనే పోస్ట్ గ్రాడ్యుయేట్ పాస్ అయిపోయిందంట. ఎట్లా సర్టిఫికేట్ ఇచ్చినో తెలియదు. గసంటోళ్ళని పట్టుకోరు. ఈడ మునుగోడు ఎన్నికలకు పోతుంటే కోట్ల రూపాయలు పట్టుకుంటారు. గసంటోళ్ళకి ఈసీ ఏమన్నారు. కానీ చదువుకొని కష్టపడి చదువుకొని ఎగ్జామ్ రాయడానికి పోతే మాత్రం తన ఒంటి మీద ఉన్నటువంటి భారతీయ సంస్కృతిని కూడా పక్కకు పడేసి పోవాల్సినటువంటి దరిద్రం దౌర్భాగ్యం మాకేమొచ్చిందని ఈ ఎగ్జామ్ కోసం మా జీవితాన్ని మేము ఈ విధంగా మీ ముందర అవమానం అవహేళన చేసుకునే మహిళల పరిస్థితి కల్పిస్తున్నారా మీరు? ఈ రోజు తెలంగాణ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, నిన్న జరిగిన ఈ సంఘటనకి ఇంతవరకు ఒక మంత్రి గాని, ఒక ఎమ్మెల్యే గాని, కన్సల్ట్ ఆఫీసర్ గాని ఎవరు కూడా వచ్చి భారతదేశం మహిళ క్షమాపణ చెప్పలేదు, తెలుగింటి ఆడబిడ్డకు క్షమాపణ చెప్పలేదు. ఎవరైనా సరే, అది ముస్లిం అయినా సరే, హిందువు అయినా సరే, ఎవరైనా సరే, మా ఆత్మగౌరవాన్ని అమ్ముకునే బతికే పరిస్థితి, ఆత్మగౌరవాన్ని పక్కన పెట్టి పోయే పరిస్థితి ఎవరు కూడా తేకని. మీరు తెస్తే మీలాంటి వాళ్ళను కొన్ని రోజులు చూస్తారు, కోపం ఇక్కడ వరకు వచ్చిందాకా ఆగుతారు. ఎవరైనా ఇక్కడ వరకు వస్తే కక్కు బయటికి వచ్చేస్తుంది. డెఫినెట్ గా ఆ పరిస్థితి మాత్రం ఈ భారతదేశంలో, ఈ తెలంగాణలో దాపురించింది. కాబట్టి ఇలాంటి సంస్కారాన్ని, సంస్కృతిని మానుకునేంత వరకు మా మహిళా సమాజం మిమ్మల్ని క్షమించదు, వదలదు. సమయం వచ్చినప్పుడు మాత్రం దెబ్బ మీద దెబ్బ, పెద్ద దెబ్బ తీస్తుంది అని నేను తెలియజేస్తున్నా. ఇంకో విషయం, ఈ రోజు మునుగోడులో ఎన్నికలకు పోతున్నారు కదా బత్తాయిలు, వాళ్ళకు ఒక చిన్న విషయాన్ని నేను వివరణ ఇవ్వాలనుకుంటున్నా. ఈ రోజు నాగ్పూర్ లో జరిగినటువంటి ఎన్నికలు మీరు చూసిండ్రు కదా, 13 గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏం జరిగింది? మొత్తం కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేసింది, 0 స్థానాలు బీజేపీకి. ఎప్పుడెప్పుడైతే బ్యాలెట్ పేపర్ తో ఎన్నిక జరుగుతుందో భారతదేశంలో, అప్పుడప్పుడు మీ ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ గెలుస్తూనే ఉంది. ఎప్పుడెప్పుడైతే ఈవీఎంలతో బీజేపీ ఆటలాడుకుంటుందో గెలుపు లేకున్నా కూడా గెలుస్తుంది. అంటే ఈ రోజు ఈవీఎంల మాయ బీజేపీ చేతిలో ఏ విధంగా ఉందో తెలంగాణ, భారతదేశం ప్రజలు గుర్తించాలి, గుర్తు చేసుకోవాలి. ఈ ఈవీఎంలకు వ్యతిరేకంగా భారతదేశం ప్రతి ఒక్క పౌరుడు పోరాటం చేయాలి. మాకు ఈవీఎంలు బ్యాన్ చేస్తేనే మేము ఓటేస్తాము అని ఒక డిమాండ్ ప్రజల్లోకి తీసుకెళ్లాలి, కోర్టుకు తీసుకెళ్లాలి, ప్రభుత్వాన్ని హెచ్చరించాలి, డిమాండ్ చేయాలని నేను కోరుతున్నా. వచ్చే మునుగోడు ఎన్నికల్లో కూడా అవినీతి లేకుండా ఈ విధమైనటువంటి ఈ బ్యాలెట్ విధానాన్ని కాకుండా మీరు మళ్లీ ఈవీఎంలకే పోతుర్రు. అందులో ఏదైనా అవకతవకలు జరిగితే మాత్రం మిమ్మల్ని బొందబెట్టేది ఖాయము అని కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. జై.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.